వేములవాడ రూరల్లో బాలరాజుపల్లి గ్రామంలో డాక్టర్ బాపు జగ్జీవన్ రామ్ 118వ జయంతి ఘనంగా నిర్వహించారు మరియు మందకృష్ణ మాదిగ కూడా పాలాభిషేకం చేయడం చేశారు.
వెంకటంపల్లె ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో మరి బాబు జగజీవన్ రావు జయంతిని మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు ఆవునూరి ప్రభాకర్ మాదిగ, నేదురి రమేష్ మాదిగ మరియు నేదురి నర్సయ్య, కొమ్ము సురేష్ మాదిగ, నేదూరి హరీష్, మహేష్, నరేష్, పసుల రాజు, గంగరాజు, రణధీర్, నేదురి రాకేష్, ప్రణయ్, నేదురు శేఖర్, నేదురి నాగరాజు, ఆవునూరు తిరుపతి, నేదురి సంతోష్, నేదురి లక్ష్మణ్, నేదురి సతీష్, సంజీవ్ కుమార్, మేక చందు, గ్రామ ప్రజలు మరియు నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మరి తను కూడా పాలాభిషేకము మరి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే వెంకటంపల్లె ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో మరి బాబు జగజీవన్ రావు జయంతిని మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మరి తను కూడా పాలాభిషేకము మరి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే దేశ ప్రధాన ఉప ప్రధాని బాబు జగజీవన్ రావు ఉన్నారో మరి మన అన్ని వర్గాలకు, సామాజిక వర్గాలకు దేశం కోసం అనేక ఉద్యమాలు చేసి వాళ్ళ ఆ స్థాయికి ఎదిగినటువంటి నాయకుడు. మరి ఆయన జయంతిని మనం రెండు గ్రామాల ఆధ్వర్యంలో జరుపుకోవడము మరి ఆనందించదగ్గ విషయము. ఏదైతే మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మరి మాదిగలకు, ఎస్సీ ఎస్సీ ఉపకులాలకు మరి 30 సంవత్సరాల నుంచి మాదిగ దండోరా ఉద్యమం మొదలుపెట్టి మరి దఫాల వారీగా ఉద్యమాన్ని నడిపించి వల్ల మొన్న పోయిన నెల 18 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి మనకు ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపి మరి దాన్ని ఆ కేంద్రానికి పంపించడం జరిగింది. కాబట్టి వారికి కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే కృష్ణమాదిగ గారు సాధించినటువంటి వర్గీకరణ ఉందో మరి ఇక ముందు కూడా దాన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ఆమోదించేంత వరకు కూడా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మనమంతా కూడా ఏ పిలుపునిచ్చినా పోరాటానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ.